Hi friends, welcome to my channel. Lakshmi Mitranandan ఇద్దరే కలిసి ఒక బిజినెస్ మీట్కి ఒక రెస్టారెంట్కి వెళ్తారు. అక్కడ సర్వర్ అందరికీ కాఫీని సర్వ్ చేయగానే ఆ మిత్ర ఆ క్లయింట్స్ అందరూ కాఫీని సిప్ చేస్తూ ఉంటారు. ఇక ఆ క్లయింట్స్ని చూస్తూ తన ల్యాప్టాప్ని ఓపెన్ చేసి లక్ష్మి "Shall we start?" అని అంటూ ఉండగా "ఓకే మేడం" అని క్లయింట్స్ అంటూ ఉంటారు. ఇక లక్ష్మి వాళ్ళని చూస్తూ తన టాపిక్ని స్టార్ట్ చేయగా మిత్ర మాత్రం కాఫీ తాగుతూ క్లయింట్స్ వంక చూడకుండా లక్ష్మికి సైట్ కొడుతూ ఉంటాడు. క్లయింట్స్తో మాట్లాడుతూ మిత్ర వైపు చూడగానే మిత్ర తనని అదో రకంగా చూస్తున్నాడని గమనించిన లక్ష్మి ఇక ఆ మీటింగ్ని కంటిన్యూ చేస్తూ వాళ్ళతో మాట్లాడలేక ఇబ్బంది పడుతూ తనని తాను తమాయించుకుంటూ ఇంకా టాపిక్ని కంటిన్యూ చేస్తూ ఉంటుంది. కానీ మిత్ర మాత్రం ఏ మాత్రం లక్ష్మి ఇబ్బందిని పట్టించుకోకుండా అలాగే లక్ష్మిని గుచ్చి గుచ్చి చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు. లక్ష్మి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మిత్ర ఒక్కటవ్వనున్నారా? ఇప్పుడు లక్ష్మి మిత్రాని ఏమంటుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.